యూదుల మత విశ్వాసం ప్రకారం జెరూసలేంలో దేవాలయాన్ని పునర్నిర్మించి అక్కడ రోజువారీ జంతు బలులను తిరిగి ప్రారంభించాలంటే ఆ కార్యక్రమాలను నిర్వహించే యాజకులు మరియు వారు ఉపయోగించే వస్తువులు పవిత్రంగా ఉండాలి. ప్రస్తుతం వారందరూ ఆచారబద్ధంగా అపవిత్రంగా పరిగణించబడతారు. వారిని తిరిగి పవిత్రం చేయడానికి ఎర్రని పెయ్య బూడిద తప్పనిసరి. అందుకే ఈ ఎర్రని పెయ్య బలి అనేది భవిష్యత్తులో జరగబోయే అన్ని కార్యక్రమాలకు మొదటి మెట్టుగా నిలిచింది. పరిశుద్ధ గ్రంథం పాత నిబంధన ప్రకారం సాధారణ బలులను గుడారంలో లేదా దేవాలయ ప్రాంగణంలో నిర్వహిస్తారు. కానీ ఎర్రని పెయ్య బలికి ఒక ప్రత్యేకమైన నియమం ఉంది. దీనిని పవిత్ర స్థలంలో కాకుండా శిబిరం వెలుపల, అంటే ప్రజలు నివసించే ప్రాంతానికి లేదా దేవాలయానికి దూరంగా నిర్వహించాలి. పాత నిబంధనలోని ఈ ఆచారాలన్నీ రాబోయే నిజమైన బలికి ఛాయారూపాలు, అంటే నీడలు మాత్రమే. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 12వ వచనంలో చెప్పినట్లు ఎర్రని పెయ్యను పాలెము బయట దహించినట్లే మన ప్రభు అయిన యేసుక్రీస్తును కూడా పట్టణ ద్వారమునకు వెలుపల గొల్గతా కొండ మీద సిలువ వేయబడ్డాడు. దహనబలి జరిగించగా వచ్చిన ఆ పెయ్య యొక్క బూడిద భౌతిక శుద్ధిని మాత్రమే ఇస్తుంది. కానీ హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 14వ వచనం, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకునిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.